భారతదేశ ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. నొస్సం జమీందారీ కుటుంబానికి చెందిన పెదమల్లారెడ్డి నీలమ్మ దంపతుల ముద్దుబిడ్డ మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. రూపగుడిలో జన్మించి ఉయ్యాలవాడలో విద్యనభ్యసించి తాత జయరాం రెడ్డి గారి ఆధ్వర్యంలో చిన్నతనం నుంచి పోరాట పటిమను, నాయకత్వ లక్షణాలను అలవర్చుకున్న తెలుగుతేజం మన ఉయ్యాలవాడ. బ్రిటిష్ ముష్కరుల దుష్ట చర్యలను ఎదిరించి భారత పోరాట యోధుల చరిత్రను ప్రపంచానికి చాటి చెప్పిన అరుదైన వ్యక్తి మన సైరా నరసింహారెడ్డి. రైత్వారీ వ్యవస్థకు నిరసన తెలుపుతూ నాటి కర్నూలు మరియు భాగ్యనగరపు పాలెగారుల సహకారంతో సిపాయి తిరుగుబాటుకు పది సంవత్సరాల ముందే బ్రిటిష్ వారి ఆకృత్యాల నుంచి భారతదేశపు స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుడు, దీశాలి, పోరాట యోధుడు అయిన ఉయ్యాలవాడ మన రెడ్డి బిడ్డ కావడం మన అందరికీ ఎంతో గర్వకారణం. లెఫ్టినెంట్స్ నైట్, వాట్సన్ మూకలను ఎదిరించి తన పరాక్రమాన్ని, ధైర్య సాహసాలను ఔరా అనిపించేలా భారతదేశపు నలుమూలలా చాటి చెప్పిన ఉయ్యాలవాడ ఇతివృత్తాంతం సిపాయిల తిరుగుబాటుకు నాంది. కొంతమంది నమ్మక ద్రోహుల ఆచూకీతో నల్లమల్ల అడవులలో కాక్రేన్ బృందానికి పట్టుబడి చిరునవ్వుతో అమరత్వాన్ని స్వీకరించిన సమరయోధుడు, అమరజీవి త్యాగాలు ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం. చివరికి తన శిరస్సును కోటగోడకు ముప్పై సంవత్సరాలు వేలాడదీశారు అంటే బ్రిటిష్ ప్రభుత్వాన్ని సైరా ఎంతలా గడగడలాడించాడో అందరికీ తెలుస్తుంది. ఉరికొయ్యకు వేలాడుతూ సైతం తెల్లవారిని ఉరిమి చూసిన భరతమాత ముద్దుబిడ్డ మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి.
ఒక్కసారి చప్పట్లు కొట్టండి.
ఔరా అనిపించే మన రేనాటి సూర్యుడు సైరా నరసింహారెడ్డి ఉద్యమ స్ఫూర్తి, పోరాట పటిమ, నాయకత్వ లక్షణాలు ప్రతి రెడ్డి బిడ్డ స్వీకరించి తమను తాము ప్రపంచ నాయకులుగా మలుచుకోవాలని రెడ్ల ఐక్య వేదిక ఆకాంక్షిస్తుంది.